హలో అండి, ఈరోజు అయితే మా పాపకి నాకైతే వెండి పట్టీలు తీసుకుందామని చెప్పి అయితే goldshopకి వచ్చామండి. సో అయితే చూస్తున్నాను అనమాట. నాకైతే ఇవి బాగా నచ్చాయండి. సో సన్నగా చైన్ టైప్ ఉంటాయి కదండి, సో డైలీ వేజ్గా అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను అనమాట. నేను నాకైతే ఇవి బాగా నచ్చి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. సో ఇక్కడ ఉన్న మోడల్స్ అన్నిటి అయితే నాకు నచ్చింది. సో అంతకుముందు అన్నీ కొంచెం ఓల్డ్ మోడల్ అనిపించేవి. నెక్స్ట్ వచ్చేసి మా పాపకు కూడా ట్రై చేశానండి. సో మా పాపకైతే కూడా చూస్తున్నాను. నాకైతే రెండు అయితే నచ్చాయండి, రెండు కూడా పక్కన పెట్టాను. సో అది వెయిట్ వేయించి ఏది బాగుంటుందో తీసుకుందని చెప్పి అయితే చూస్తున్నాను. మా పాప కూడా అయితే ఒకటైతే తీసుకుంది. సో ఫైనల్గా అయితే మా పాపకు ఒక రెండు, నాకు ఒకటి అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. సో మా పాప రెండిట్లు అయితే లాస్ట్లో చూపిస్తానండి నేను ఏమైతే తీసుకున్నానని చెప్పేసి. సో ఇక్కడ గోల్డ్ రేట్ అయితే ఒక తులం వచ్చేసి 1050 రూపాయలు ఉందంటండి. సో చాలా రేటుగా ఉన్నాయి అనమాట వెండి కూడా అసలు. సో మావైతే 4 5 పట్టీలు 2 మెట్లు అండి. మావైతే 7000 6000 కట్టారండి, నాకైతే గుర్తుగా లేదు కానీ. సో మావైతే కరెక్ట్గా ఇంకా అవి మొత్తం మా పాప నావైతే 13,000 పడినాయండి. మావి కరెక్ట్గా ఇది కూడా అండి. ఇది మా పాపకైతే ఫస్ట్ ఉన్నది తీసుకున్నాను, బ్యాక్ సైడ్ అయితే తీసేసాను అనమాట. మావి కరెక్ట్గా ఇంకా 6000 ఇమ్మని చెప్పారండి. సో ఇదైతే వర్తబుల్ లేదో కామెంట్ చేయండి.